వరల్డ్ ఎయిడ్స్ డే సందర్భంగా స్టేక్ హోల్డర్స్ మీటింగ్ తిరుపతి జిల్లా డిఎం అండ్ హెచ్ఓ డాక్టర్ యు శ్రీహరి ఆధ్వర్యంలో నిర్వహించారు ఈ సందర్భంగా డాక్టర్ శ్రీహరి మాట్లాడుతూ వరల్డ్ ఎయిడ్స్ డే రెండు వేల ఇరవై నాలుగు థీమ్ గా హక్కుల మార్గాన్ని ఎంచుకోండి తీసుకోవడం జరిగిందన్నారు వరల్డ్ ఎయిడ్స్ డే సందర్భంగా ప్రతి సంవత్సరం సమాజంలో హెచ్ఐవి ఎయిడ్స్ పై అవగాహన కల్పించడం ఎయిడ్స్తో ప్రభావితమైన వారికి సంఘీభావం తెలియజేయడం అలాగే ఇప్పటి జరిగిన ప్రతి ప్రగతి గురించి తెలియజేయడం జరుగుతుందన్నారు హక్కుల మార్గాన్ని ఎంచుకోండి అనేది ఈ సంవత్సరం దీంకా తీసుకున్నామన్నారు హెచ్ఐవి ఎయిడ్స్ కొరకు చికిత్స అందజేయడం కాకుండా వారి యొక్క మానవ హక్కులను కూడా కాపాడమని తెలిపారు కాబట్టి సమాజంలో ప్రతి ఒక్కరూ హెచ్ఐవీ ఎయిడ్స్ తో జీవించే వారి పట్ల వివక్షత మరియు చిన్నచూపు చూపు చూడరాదన్నారు హెచ్ఐవీ ఎయిడ్స్ తో జీవించే వారు చికిత్సను ప్రభుత్వ పథకాలను అడుకోవడం సమాజంలో గౌరవంగా జీవించేలా చూడడం అనేది మనందరి బాధ్యత అన్నారు ఈ కార్యక్రమంలో తిరుపతి జిల్లా డిఎల్ఏటిఓ డాక్టర్ ఓ శ్రీనివాస్రెడ్డి దిశ సిబ్బంది ఇతర ఏపీఎస్ఏసిఏ సిబ్బంది స్వచ్ఛంద సేవా సంస్థ ప్రతినిధులు మరియు ఇతర స్టేక్ హోల్డర్స్ పాల్గొన్నారు సన్మార్థాన్ని ఎంచుకోవాలనేటువంటి థీమ్తో ఈసారి స్టార్ట్ చేస్తున్నాము టేక్ ద రైట్స్ పాత్ అనేసి ఇది ఎందుకు చేస్తున్నామంటే ముఖ్యంగా హెచ్ఐతో బాధపడుతున్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ప్రతి ఒక్కరు గౌరవంగా పరిరక్షణగా మరియు సరైన వైద్య సేవలతో జీవించడానికి వర్గ విభేదం కానీ రోక్ష కానీ లేదా వివిధ రకాలుగా ఎదుర్కొనేటువంటి అవమానాలు కానీ అవన్నీ లేకుండా వాళ్ళ హక్కుల కోసము ఈ యొక్క పోరాటాన్ని ఏదైతే చేస్తున్నారో దాన్ని ఆ బలోపేతం చేయడానికి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని జిల్లా వ్యాప్తంగా కూడా చేస్తున్నాము మన భారతదేశంలో ప్రపంచంలోనే మన భారతదేశం రెండవ స్థానంలో ఉంది ఈ ఈ యొక్క హెచ్ఐవిలో అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం భారతదేశంలో మూడవ స్థానంలో ఉంది తిరుపతి జిల్లా ఆంధ్రప్రదేశ్ ఇరవై ఆరు జిల్లాల్లో పదహైదవ స్థానంలో ఉంది మనం ఏదైతే హెచ్ఐవితో బాధపడుతున్న వాళ్ళకి సమాన హక్కులు కల్పించడానికి కానీ వాళ్ళకు వైద్య సేవలు అందించడానికి కానీ విద్య కానీ అదేవిధంగా వాళ్ళకి గౌరవప్రదంగా జీవించేందుకు వాళ్ళ యొక్క జీవితం గడిపేందుకు కూడా మన యొక్క జిల్లా అంత యంత్రాంగం అంతా కూడా మన వైద్య సిబ్బంది అంతా కూడా కష్టపడి పనిచేయాలని అదేవిధంగా ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే ఈ మధ్య మేము ఒక మన కమిటీ పెట్టాము ఓకే సార్ అందరికీ నమస్కారము మనము ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవాన్ని డిసెంబర్ ఒకటో తారీఖున తిరుపతి జిల్లా అంతా కూడా గౌరవ డిస్టిక్ కలెక్టర్ అండ్ మెజిస్ట్రేట్ గారి ఆధ్వర్యంలో జరపబోతున్నాము మొత్తం అన్ని పిఎస్సీల్లో అన్ని సిఎస్సిల్లో అన్ని ఏరియా హాస్పిటల్స్లో టీచింగ్ హాస్పిటల్లో అదేవిధంగా జిల్లాలో జిల్లా వ్యాప్తంగా కూడా ర్యాలీతో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభిస్తాము ప్రజలందరూ కూడా విజ్ఞప్తి ఏంటంటే మనకు జిల్లాలో మనకి ఏదైతే ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీ ఉందో ఆ సొసైటీ గౌరవ కలెక్టర్ గారు చైర్మన్గా వ్యవహరిస్తారు అందులో ముఖ్యంగా ఈ యొక్క